ఆరోగ్యకరమైన పంటలు బలమైన మూలాలతో ప్రారంభమయ్యే ప్రపంచానికి స్వాగతం. పంట పెరుగుదల, రోగనిరోధక శక్తి మరియు ఉత్పాదకతను పెంచడంలో మీ అంతిమ భాగస్వామిగా రైజోజెన్ను వాడండి. ఒత్తిడి లేదా సాధారణ పరిస్థితులలో రైజోజెన్ మీ పంటలలోని వేరు వ్యవస్థను ఉత్తేజపరిచి అధిక పోషకాలను మరియు నీటిని గ్రహించడంలో సహాయపడుతుంది మరియు పంట వృద్ధి చెందడానికి శక్తిని ఇస్తుంది. ఉపయోగించడానికి సులభమైన మరియు అత్యంత బహుముఖ రైజోజెన్ అన్ని పంటలకు సరైనది. 100 నుండి 200 లీటర్ల నీటిలో 100 గ్రాముల రైజోజెన్ను కలపండి. పంట కాలంలో రైజోజెన్ను 3 నుండి 4 సార్లు ఉపయోగించడం వలన వేరు వ్యవస్థని మెరుగుపరుస్తుంది, మెరుగైన పంట రోగనిరోధక శక్తి మరియు స్థిరమైన అధిక దిగుబడిని నిర్ధారిస్తుంది. రైజోజెన్ సహజంగా బలమైన, ఆరోగ్యకరమైన పంటలను పండించడానికి రైతులకు శక్తినిస్తుంది. రైజోజెన్ స్థిరమైన వ్యవసాయం మరియు స్థిరమైన భవిష్యత్తు వైపుకు ఒక అడుగు. రైజోజెన్ వాడిన మరియు వాడని మొక్కలు మధ్య చెప్పుకోదగిన వ్యత్యాసాన్ని చూడవచ్చు. ఇది దేశవ్యాప్తంగా రైతుల విశ్వాసం. ఈరోజే రైజోజెన్కి మారండి. శ్రీబయోతో తెలివిగా ఎదగండి మరియు అధిక దిగుబడులను సాధించండి.